ఓం నమ శివాయ అండి. శివానందలహరి 31వ శ్లోకంలో మనకి ఈరోజు టాపిక్ ఏంటంటే పరమోపకారకమిదం, పరులకు ఉపకారం చేయటం అనే విషయం గురించి ఈ 31వ శ్లోకంలో ఆదిశంకరాచార్యుల వారు చక్కగా చెప్పారు. అలా చెప్పుకోవాల్సి వస్తే పరులకు ఉపకారాన్ని చేసిన వ్యక్తుల్లో ముఖ్యంగా ఎవరిని గురించి చెప్పుకోవాలి అంటే ఇంకెవరిని గురించి చెప్పుకుంటాం స్వామి, మీరే అంటూ ఆయన క్షీరసాగర మదనం వేళ వచ్చిన విషాన్ని తాగేసిన సంఘటనను గుర్తు చేస్తూ మనందరికీ కూడా గుర్తు చేస్తున్నారు ఆయన. అదేందో ఒక్కసారి తెలుసుకుందామా? అసలు మనకి క్షీరసాగర మదనం ఎందుకు చేయవలసి వచ్చింది? ఎందుకు చేయవలసి వచ్చిందంటే ఇంద్రుడే కారణం. ఏ దేనికైనా సరే ఇంద్రుడు చేసే తప్పుల వల్ల ప్రతిసారి దేవతలందరూ పాపం ఆపదలో పడిపోతూ ఉంటారు. మరి ఈసారి క్షీరసాగర మదనానికి ఆయన ఎలా కారణమయ్యాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఇంద్రుడు ఏంటి? ఇంద్రుడి లోకంలో చక్కగా రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ ఇలాంటి అందరూ అప్సరసలు ఉంటారు కదా. ఈయన ఏం చేశారు? మధుపానం చేసి చక్కగా వెళ్ళాడు విహారానికి. రంభతో కలిసి విహారానికి వెళ్ళాడు భూలోకానికి. చక్కగా ఐరావతం ఎక్కేసి ఈయన వెళ్ళాడు. ఈయన ఎలా ఉన్నాడు? మదోన్మత్తుడై ఉన్నాడు. చక్కగా తాగేస్తున్నాడు కదా, పక్కన ఆమెతో ఉన్నాడు, ఇంకా ఏనుగు మీద ఎక్కి విహారం చేస్తూ ఉన్నారు. అలా విహారం చేస్తూ ఉన్నప్పుడు దూర్వాస మహర్షి తెలుసు కదా, ఆయన శివుడి అంశ దూర్వాస మహర్షి. ఆ మహర్షి తన శిష్యులతో పాటు ఆ అడవిలో వెళ్తూ ఉన్నారంట. అలా వెళ్తూ ఉండగానే ఈయన ఇంద్రుడు చూసి ఆయన్ని చూసి నమస్కరించారంట. నమస్కరించగానే దూర్వాస మహర్షి సంతోషించి ఆయనకి ప్రతిఫలంగా ఏమిచ్చారు? నమస్కారం ఇచ్చినప్పుడు ఎవరో ఏదో వాళ్ళ దగ్గర ఉన్నది మనకి ఇస్తుంటారు కదా, అలాగే ఈయన చేతిలో ఆ సమయానికి పారిజాత పుష్పం ఉందంట. ఆ పారిజాత పుష్పం ఈయనకి ఎలా వచ్చింది? ఒకసారి కృష్ణుడు ఈయనకి ఇచ్చారంట. ఆ పారిజాత పుష్పాన్ని ఇంద్రుడికి ఇచ్చాడు ఈయన. మామూలుగా పువ్వును ఎవరైనా ఇస్తే మగవాళ్ళు ఊరికే తల మీద అలా ధరించి తర్వాత చెవులో పెట్టుకోవాలి. ఆడవాళ్ళు చక్కగా తలలో అలంకరించుకోవాలి. అంతేకాని అది శివుడి యొక్క నిర్మాల్యం కిందకు వస్తుందన్నమాట. దేవుడి దగ్గర ఇచ్చిన పూలు శివ నిర్మాల్యం, దాన్ని మనం పడేయకూడదు. కళ్ళకద్దుకొని ధరించి తర్వాత పడేయవలసి వస్తే మనం ఏంటి నీళ్ళల్లో కానీ అలా పడేయాలి. అందరూ తొక్కే చోట, మలమూత్ర విసర్జనలు చేసే చోట్ల అలా వేయకూడదనమాట. ఆ శివ నిర్మాల్యం అంటారు దాన్ని. అలా మనం లెక్క లేకుండా చేస్తే మనకి లక్ష్మీదేవి దూరం అయిపోతుంది. అదే మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈయన ఇంకా అహంకారంతో, మామూలుగానే ఇంద్రుడు అంటే అహంకారానికి పెట్టింది పేరు. దానిలో ఈయనేమన్ ఎలా ఉన్నాడు? మదోన్మత్తుడై ఉన్నాడు చక్కగా. ఆయన అలా వెళ్ళగానే ఇంకేం చేస్తాడు ఈయన?
ఆ పువ్వుని ఇసిరేస్తాడు. ఇసిరేయగానే అది ఐరావతం మీద పడుతుంది అనమాట. ఏనుగెక్కి విహరిస్తున్నారు కదా, ఐరావతం మీద పడగానే ఐరావతం మహా తేజస్సుతో వెలిగిపోతుంది అనమాట. అది సాక్షాత్తు కృష్ణుల వారి నుంచి వచ్చిన పారిజాత పుష్పం. అది ఇంకా ఇదేం చేసింది, ఐరావతం చక్కగా అడవిలోకి వెళ్ళిపోయింది. వీళ్ళని వదిలేసి ఆ తేజస్సుతో పరిగెత్తుకుంటూ ఇది వెళ్ళిపోయింది అనమాట. అలా వెళ్ళటంలో ఆ పువ్వు అక్కడే కింద పడిపోయింది. ఆ కింద పడిపోయిన పువ్వుని ఈ దూర్వాస మహర్షి చూస్తాడు. తన శిష్యులతో మళ్ళీ తిరిగి వస్తూ చూస్తాడు అదే దారిలో. చూసి ఇతనికి ఎంత పొగరు, సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడిచ్చిన పారిజాతాన్ని నేను ఇతనికి ఇస్తే దీన్ని ఇంత లెక్క లేకుండా కింద వదిలేసి వెళ్ళాడు, ఎంత ఇది అని చెప్పి ఆయనకి శాపాన్ని ఇస్తాడు. ఏమని, నీకున్న పొగరుకి నీ దగ్గర ఉన్న సంపద అంతా వెళ్ళిపోవాలి అని శాపం ఇస్తాడు. ఇంకా శాపానికి హడలిపోయిన ఇతను గబగబా వెళ్ళి బృహస్పతి, దేవగురువు బృహస్పతి, మన రాక్షసుల యొక్క గురువు శుక్రాచార్యుల వారు, వెళ్ళి బృహస్పతి గారి దగ్గరికి వెళ్ళి, స్వామి ఇలా జరిగింది ఇలా జరిగింది అనగానే బృహస్పతి అంటారు, నువ్వు చేసే పనులు ఎప్పుడు ఇలాగే ఉంటాయి ఇంద్ర, దీనివల్ల ఎంతటి అనర్థాన్ని తెచ్చిపెట్టావు నువ్వు అందరికీ. సరే ఇప్పుడు నేను చేయగలిగింది మాత్రమేముంది, ఈ సృష్టికే కర్త ఆ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి తరుణోపాయం ఏంటో అడుగుదాము పద అని చెప్పి దేవతలందరూ కలిసి ఇంక ఈయన దగ్గరికి వెళ్ళారు. ఈయన శాపం కారణంగా ఇంద్రుడికి ఏమయ్యింది, తను స్వర్గానికి చేరుకునే లోపలే తన సిరి సంపదలన్నీ వెళ్ళిపోయినాయి. ఎలా వెళ్ళిపోయినాయి? రాక్షసులు దాడి చేశారు. ఇప్పుడు అసురులకి కాలం నడుస్తుంది అనమాట, మంచి కాలం. ఇంద్రుడు పొగరుతో ఉన్నాడు కాబట్టి అసురులకి మంచి కాలం. దేవతల మీద వాళ్ళు దండెత్తి వచ్చారు, వారి సంపదనంతా ఇంద్రలోకంలో ఉన్న సంపదనంతా అపహరించేశారు. కాబట్టి ఇప్పుడు దేవతలు ఎవ్వరి దగ్గర సిరి సంపదలు అనే మాటే లేదు, వాళ్ళు ఊరికే ఉన్నారంటే ఉన్నారు. ఇంకా ఈ పరిస్థితిని చూసి బృహస్పతి బ్రహ్మదేవుడి దగ్గర తీసుకొని వెళ్తాడు. బ్రహ్మదేవుడు కాసేపు మానసికంగా ఆలోచించి ఏమంటారు, దీనికి తరుణోపాయం, మీరు సిరి సంపదలు పోగొట్టుకున్నారంటే సిరి ఎక్కడుంటుంది, విష్ణుమూర్తి దగ్గర ఉంటుంది. మీరు వెళ్ళి శ్రీ మహావిష్ణువుని పూజించండి, తరుణోపాయం ఆయనే చెప్తారు అని చెప్తారు. వెళ్ళి ఇంకా ఈ వీళ్ళందరూ కలిసి వెళ్ళి విష్ణుమూర్తిని అడుగుతారు. దేవతలందరూ కలిసి వెళ్ళి, నా తప్పుకి దేవతలందరికీ శిక్ష పడింది స్వామి, ఇంకెప్పుడు నేను అలా ప్రవర్తించను, దీనికి ఏదైనా ఉపాయం చెప్పండి అనగానే విష్ణుమూర్తి అంటారు, ఇలా సముద్రంలో ఫస్ట్ అమృతాన్ని ముందు వాళ్ళు ఏం చేస్తున్నారు, రాక్షసులందరూ దేవతల మీద దాడి చేస్తున్నారు. ముందు వాళ్ళను ఓడించాలంటే ముందు మీరు అమరత్వం పొందాలి. అలా అమరత్వం పొందాలంటే మీకు అమృతం కావాలి.
ఆ తర్వాత మీ సిరి సంపదలు వాటంతట అవే వస్తాయి. ముందు మీరు అమరత్వాన్ని పొందితేనే కానీ మీరు సిరి సంపదలు పొందలేరు అని చెప్తారు చక్కగా. మరి ఈ అమృతం ఎక్కడి నుంచి దొరుకుతుంది స్వామి అంటుంది. ఏ దేనికైనా నిధి సముద్రమే. సముద్రాన్ని చిలికితే సముద్రం నుండి అమృతం వస్తుంది, దాన్ని సేవించండి, అప్పుడు మీరు అమరత్వం పొందుతారు, రాక్షసుల్ని ఓడించవచ్చు అని చెప్తారు. చెప్పగానే వీళ్ళేం చేస్తారు, గబగబా అంతటి పాల సముద్రాన్ని చిలకాలంటే మరి మనకి కవ్వంగా ఏం కావాలి అనుకొని మందర పర్వతాన్ని దగ్గరికి వెళ్ళి మందర పర్వతాన్ని అడుగుతారు. ఇట్లా మాకు కవ్వంగా మరి నువ్వు వస్తావా అనగానే సరే అంటది. అంతటి మందర పర్వతాన్ని అటు ఇటు ఇంకా కవ్వానికి అటు ఇటు తాడు కట్టి కదా మనం చిలుకుతాము, అటు ఇటు తాడుగా కావడానికి వాసుకి అనే పామును అడగగానే వాసుకి అనే పాము కూడా ఒప్పుకుంటుంది. కాకపోతే శ్రీ మహావిష్ణువు అంటాడు, ఇప్పుడు కాలం అసుర కాలం, అంటే అసురులు జయించే కాలం ఎక్కువ అంటాం కదండి మనకు కూడా, ఇప్పుడు నా టైం ఏం బాగలేదు, ఇప్పుడు నాకు టైం మంచిగా నడుస్తుంది అని చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇప్పుడు దేవతల టైము బాగలేదు, వాళ్ళ కాలం కాదు, అసుర కాలం అంట. కాబట్టి మీరు ఫస్ట్ ఏం చెయ్యాలి, రాక్షసులతో సన్నిహితంగా స్నేహం చెయ్యండి, వాళ్ళు ఏం చెప్తే అలాగా ఊ అనండి, వాళ్ళకి వ్యతిరేకంగా వెళ్ళొద్దు అంటారు. సరే అని చెప్పి రాక్షసుల్ని పిలిచి ఇలా చెప్తారు, ఇలా చిలకాలి అనగానే సరేనంటారు. వెంటనే మందర పర్వతం ఒప్పుకుంటుంది, వాసుకి ఒప్పుకుంటుంది. తీసుకొని వచ్చి మందర పర్వతాన్ని సముద్రంలో పెట్టగానే అది సముద్రంలోకి వేయంగానే మునిగిపోతుంది. ఎందుకు? కింద ఏం లేదు కదా, కింద ఏమన్నా ఉంటేనే కదా అది నిలబడుతుంది. వెంటనే మళ్ళీ శ్రీ మహావిష్ణువు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఇట్లా అండి, ఇట్లా జరుగుతుంది అని. ఆయన వెంటనే తాబేలు అవతారంగా మారి, నేను కింద ఉంటాను, మీకు సపోర్ట్గా మందర పర్వతానికి నా మీద పెట్టి చిలకండి అని చెప్పి ఆయన అవతారంతో ఆయన అడుక్కు వెళ్ళాడు. ఆ తర్వాత మందర పర్వతం నిలబడింది. ఇంకా ముందు వీళ్ళేంటి, మేము తోక పట్టుకోవాలా, మా వల్ల కాదు అని చెప్పి రాక్షసులు గొడవ పెట్టుకున్నారు. మేము వాసుకి యొక్క తల దగ్గర ఉంటాం, కాళ్ళ దగ్గర మేము ఉండము అంటారు. వీళ్ళు కూడా మేము కూడా ఉండము, మాకు కూడా తల భాగమే కావాలంటారు. కానీ విష్ణుమూర్తి చెప్పిన మాట గుర్తొస్తుంది, ఇప్పుడు అసురుల కాలం నడుస్తుంది, వాళ్ళతో మీరు స్నేహంగా ఉండండి అన్న మాట జ్ఞాపకం వచ్చి సరే వాళ్ళని తల వైపే ఉండమంటారు, వీళ్ళు తోక పట్టుకుంటారు. ఇక చిలుకుతూ ఉంటారు. చిలుకుతూ చిలుకుతూ ఉండగానే ఒకటి వస్తుంది. ఏంటది? హాలాహలం. అది ఎలా ఉంది? నిప్పులు కక్కుతూ అతి జ్వాలాకరం అంట, భీకరం భయంకరంగా ఉందంట, నిప్పులు కక్కుతూ వస్తుంది. వెంటనే ఎక్కడ వాళ్ళు అక్కడ దాన్ని వదిలేసి పరిగెత్తుతారు. దేవతలు రాక్షసులు అందరూ పరిగెత్తుతారు. పరిగెత్తుకుంటా వెళ్ళి విష్ణుమూర్తికి ప్రార్థన చేస్తారు. మీరేమో ఇలా చెప్పారు, ఇప్పుడేమో అది చిలగ్గానే అమృతం రాలేదు, రావటం రావటమే ఏందో పొగలు కక్కుతూ నిప్పులు కక్కుతూ మా మీదకి చిమ్ముతూ ఉంది, అది ఇట్లా వచ్చేసింది అనగానే దీనికి తరుణోపాయం నా దగ్గర లేదు, మహాదేవుడి దగ్గరికి ఉంది, అందరూ కలిసి ఆయన దగ్గరికి వెళ్ళండి అని చెప్పి ఇంకా ఈయన కూడా వీళ్ళందరినీ తీసుకొని ఇంకా అది వస్తుంది కదా నిప్పులు కక్కుతూ ఈ బ్రహ్మాండాన్ని మొత్తం మింగేయాలని వస్తుంది ఆ విషయం. అంటే దేనిలో సృష్టిలో దేవలోకం, భూలోకం, పాతాళ లోకం, ఈ 14 లోకాలు వేటిని ఉంచటంలా అది అన్నిటినీ మింగేసేలా వస్తుంది, అంత భయంకరంగా వస్తుంది. దాన్ని చూసి వీళ్ళందరూ పలాయనం అవుతున్నారు, అంటే పారిపోతున్నారు. దేవతలు రాక్షసులు పారిపోతున్నారు. పారిపోయి శివుడి దగ్గరికి వస్తారు చక్కగా. అయ్యా అయ్యా ఇలా పరిస్థితి ఇలా అయింది, ఇలా అయింది, నేను ఇలా చేశాను, దాన్ని చిలికాము, ఇప్పుడేమో దాని నుంచేమో అమృతం వస్తది అనుకుంటే విషం వచ్చింది, అందరికీ ఈ సమస్త జగత్తుకి మాతాపితలు మీరిద్దరూ, మీరు తండ్రి లాంటి వారు మా అందరికీ, మీరే మమ్మల్ని ఈ పరిస్థితి నుంచి కాపాడాలి అని చెప్పి అందరు కలిసి వేడుకుంటారు. వేడుకోగానే ఆయన చక్కగా ఒప్పుకొని స్వీకరిద్దామని చెప్పి నిర్ణయం తీసుకుంటారు. తీసుకొని దాన్ని ఏం చేశాడు, ఔషధం లాగా ఆ అతి జ్వాలాకరం భయంకరం, ఆ భయంకరమైన విషాన్ని ఆయన ఔషధం, ఔషధం అంటే మాత్ర, చిన్న మాత్రలాగా టక్కున మింగాడు. మింగితే ఏమవుతుంది అనుకున్నాడు, కుక్షిగత, నా లోపల ఉన్న బ్రహ్మాండాలన్నిటికీ ప్రమాదం కాబట్టి మింగకూడదు. పోనీ ఊసేద్దామా, ఊసేద్దామంటే బయట ఉన్నాయి బ్రహ్మాండాలు, బయట ఉన్న బ్రహ్మాండాలన్నీ నాశనం అవుతాయి. కాకపోతే ఇలా చేస్తే నేను అంత చరాచర సృష్టి మొత్తం నాశనం అయిపోతుంది, మింగను లేను ఉమ్మను లేను అని అలా కంఠంలో దాచేసుకున్నావు స్వామి. మరి నీకంటే ఇలాంటి ఉపకారం చేసి ఎంతమందిని కాపాడాడు ఆయన? వేల కొద్ది లక్షల కొద్ది రాక్షసుల్ని, దేవతాగణాన్ని, విష్ణుమూర్తిని, మన ఈ సమస్త బ్రహ్మాండాన్ని సృష్టికర్త బ్రహ్మదేవుణ్ణి ఇంతమందిని కాపాడావే నువ్వు, ఇలాంటి ఉపకారం ఎవరైనా చేస్తారా? మనం ఏదైనా మన జేబులో నుంచి ఒక 1000 రూపాయలు పోతాయి అంటేనే మనం వాటి జోలికి వెళ్ళం. మన ప్రాణం పోతుంది అంటే మనం పోతే పోనీలే, ఎదుటి వాళ్ళ కోసం నా ప్రాణం పోయినా పర్లేదు అనుకుంటామా మనం? అస్సలు అనుకోము. ఆయన ఏమనుకున్నాడు, ఇంతటి సృష్టి ప్రళయానికి కారణమయ్యే విషయాన్ని నేను మింగితే నాకేమైనా పర్వాలేదు, కానీ నేను తీసుకుంటాను అని పరులందరికీ ఉపకారం చేయటం కోసం మీరు ఆ విషాన్ని తీసుకున్నారు. మరి పరోపకారము అనగానే ముందుగా మీ పేరే చెప్పాలి స్వామి అంటూ ఆదిశంకరాచార్యుల వారు పరోపకారాన్ని ప్రస్తావన వస్తే మనకి శివుడే గుర్తు రావాలి అని మనందరికీ చెప్తున్నారు. ఆయన ఆనాడు చేసిన ఉపకారం వల్లే ఈ సృష్టి మొత్తం కొనసాగుతుంది అని ఒక్కసారి గుర్తు చేస్తున్నారు మనందరికీ. ఓం నమః శివాయ.